ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు KALKI two eight nine eight ఈ సినిమా గురించి మాట్లాడుకుందాం. అయితే మీరు నన్ను అడగొచ్చు, డాక్టర్ గారు ఈ సినిమాలో ఎన్ని తప్పులు ఉన్నాయో చెప్పండి అని. సో బేసికల్లీ ఈరోజు నేను కల్కి సినిమాలో తప్పుల గురించి నేను మాట్లాడడానికి రాలేదండి. ఎందుకంటే తప్పులు అని మీరు ఎప్పుడు అనుకుంటారు అంటే, ఈ కల్కి భగవానుడి గురించి ఈ సినిమా అనుకుంటే మీరు తప్పు. బేసికల్లీ ఇది మన పురాణాలలో చెప్పిన కల్కి భగవానుడి గురించి కాదండి. అదేంటండి అలా అంటారు, మరి పేరు పెట్టారు కదా అంటే, దీనికి వెళ్ళే ముందు కొంచెం బ్యాక్గ్రౌండ్ చెప్తాను. మీరు లవకుశ సినిమా చూసారండి? సో లవకుశ సినిమాలో లవుడు కుశుడు, తర్వాత ఈ గుర్రాన్ని పట్టుకుంటారు, తర్వాత లవకుశుడు లక్ష్మణుడితో స్వామి హనుమతో వీళ్ళందరితో యుద్ధం చేస్తారు. ఇవన్నీ మీరు చూశారు. ఇది రామాయణంలో ఎక్కడన్నా ఉందండి? ఎక్కడా లేదు. సరే, ఇలాంటివే కాకుండా దానవీర శూరకర్ణ అని ఎన్టీ రామారావు గారు ఒక సినిమా తీశారు. దీంట్లో చెప్పబడిన అనేక విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మహాభారతంలో యాక్చువల్గా జరిగాయండి, ఉన్నాయండి? లేవండి. ఇంకోటి కృష్ణార్జున యుద్ధం అని ఒకటి ఉంది నాకు తెలిసి. అలాగే రాముడికి ఆంజనేయ స్వామి కూడా యుద్ధం అనేది ఉంది. సో రకరకాల మాయా బజార్లు ఇలాంటివన్నీ సినిమాలు మనం చూసాం. ఈ సినిమాలలో పురాణాలలో చెప్పిన విషయాలే చెప్పారా లేకుంటే మార్చారా అంటే, అసలు చాలా సినిమాలలో ఏవైతే విషయాలు చెప్పబడతాయో అది పురాణానికి కొంచెం సంబంధం ఉంటుందండి, బట్ మ్యాక్సిమం వాటికి సంబంధం ఉండదు. అయితే ఈ మధ్యలో కొందరు క్రైస్తవులు కానీ పాస్టర్లు కానీ మేము బైబిల్ మీద చెప్పేది విని వాళ్ళు మాకు ఫోన్ చేసి మన పురాణాల గురించి కూడా చెప్తూ ఉంటారు. ఎక్కడ చదివారు నువ్వు అంటే, నేను చదవలే, సినిమాలు చూసి నేను మాట్లాడుతున్నా అంటాడు. సో మనం వీళ్ళకి ఇచ్చే అడ్వైస్ ఏంటంటే, సినిమాలు చూసి మాట్లాడొద్దు, గ్రంథాలు చదివి మాట్లాడండి. ఎందుకంటే చాలా వరకు ఈ సినిమాలలో కొంచెం పోలిక ఉంటుంది. పురాణ కాలంలో కొంచెం పోలిక పెట్టేవాళ్ళు, తర్వాత తర్వాత కాలంలో మొత్తానికే కాన్సెప్ట్ని మార్చేసి పేర్లు మాత్రమే వాడుకుంటారు. అసలు ఓ ఓ సిద్ధాంతాన్ని తీసుకుంటారు, దానికి దీనికి తప్పించి ఇక వేరే ఏ సంబంధం ఉండదు.
రీసెంట్గా ఆదిపురుష్ సినిమా మనం చూసాం. సో లక్ష్మణుడు ఉన్నాడు, రాముడు ఉన్నారు, సీతమ్మ, రావణాసురుడు వీళ్ళందరూ ఉన్నారు. కానీ స్టోరీ కాన్సెప్ట్ కొంచెం సీతమ్మని రావణాసురుడు తీసుకెళ్తాడు, ఇక్కడ వరకు బాగుంది. తర్వాత చూస్తే మొత్తం చేంజ్ అయిపోతుంది, అసలు దానికి దీనికి సంబంధం ఉండదు. సో నా సలహా ఏంటంటే సినిమాలు చూసి మనం పురాణ జ్ఞానం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. సినిమా సినిమానే, పురాణం పురాణమే. సో దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఇక కల్కి సినిమాకి వద్దాం. కల్కి సినిమాలో కూడా కాన్సెప్ట్ ఎలా తీసుకున్నారంటే కల్కి భగవానుడు వస్తాడు అని అది చెబుతూ దాంట్లో అన్ని మతాలలో ఎవరో వస్తారు అన్నట్టు ఉంది అంటే అలాంటివి చాలా ఉన్నాయండి. అది కల్కికి సంబంధించింది కాదు. బేసిక్గా కల్కి భగవానుడి ప్రస్తావన వేరు, వేరే మతాలలో చెప్పిన దానికి నాకు సంబంధం లేదు. ఎందుకంటే మన దృష్టిలో అవన్నీ మ్లేచ్ఛాలు, వాటికి మన దృష్టిలో ఎలాంటి వాల్యూ లేదు. ఇక ఈ సంవత్సరం ఎప్పుడు చూపెట్టారు అంటే రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఇది జరుగుతున్నట్టు చూపెట్టారు. అదే మనము కల్కి భగవానుడు ఎప్పుడు వస్తాడు అని మనం చూస్తే ఇంకొక నాలుగు లక్షల సంవత్సరాల తరువాత కల్కి భగవానుడు వస్తాడు. సో నాలుగు లక్షల సంవత్సరాలు అంటే చాలా గ్యాప్ ఉందండి. అప్పటి వరకు అసలు ప్రపంచం ఎట్లా ఉంటుందో ఇవన్నీ కూడా మనకు తెలియదు. నేను పురాణం గురించి మాట్లాడుతున్నానండి. నేను దీనికి ప్రూఫ్లు గీఫ్లు నన్ను అడగొద్దు, గ్రంథం అనుసారంగా మాట్లాడుతున్నాను. సో ఇక కల్కిలో ఏం చూపెట్టారు? ఈ కల్కి భగవానుడు పుట్టేటప్పుడే అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. అసలు పుట్టడానికి సహాయం పడతాడు. అది కూడా ఎవరు పడతారు? అశ్వత్థామ. సో మనం కనుక కల్కి పురాణానికి వెళ్తే అశ్వత్థామ ప్రస్తావన కనిపిస్తుంది. ఎప్పుడు అనంటే కల్కి భగవాను పుట్టిన తర్వాత కల్కి భగవాను పూజించడానికి వెళ్తాడు అశ్వత్థామ. అశ్వత్థామ ఒకటే కాదండి, పరశురాముడు, ఇంకా ఇంకా కొందరు వెళ్తారు అలా. సో పుట్టడానికి కల్కి భగవానుడికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. తాను శంభాల నగరం అంటారు కదా, అక్కడ పుడతారు. ఎవరికి పుడతారు అంటే విష్ణు వ్యాసుడు అనే ఒక బ్రాహ్మణుడి ఇంట్లో పుడతారు. తల్లి పేరు సుమతి. సో ఇక్కడ ఆ ప్రస్తావన మనకి సినిమాలో కనపడుతుంది. సో ఇది కొంచెం సిమిలారిటీ వాళ్ళు తీసుకున్నారు. ఇక నెక్స్ట్ కమల్ హాసన్ గురించి చెప్పారు. ఆయన ఏంటో మనకు తెలీదు. బేసికల్లీ ఏంటంటే బౌద్ధులు విలన్లు కల్కి పురాణం ప్రకారం. బౌద్ధులు ఏంటంటే ఈ క కలియుగాన్ని భ్రష్టం పట్టించేది వాళ్ళే అన్నమాట. సో బౌద్ధులు సంబంధించిన కొందరు రాజులు ఉంటారు, వాళ్ళతోటి బేసిక్గా యుద్ధం జరుగుతుంది. వీళ్ళంతా మ్లేచ్చులు అని కూడా మనకు కల్కి పురాణం స్పష్టంగా చెప్తుంది.
ఇంకో డిఫరెన్స్ ఏంటంటే, కల్కి పురాణంలో చెప్పినట్టు మన కల్కి భగవానుడు ఒకడే జన్మించాడండి. తాను చిన్నవాడు, ఆయనకు ముగ్గురు అన్నలుంటారు. వాళ్ళ పేర్లు నేను చెప్తాను. కవి, ప్రజ్ఞ, సుమంత్రక. ఈ ముగ్గురు అన్నలు, ఈయన నాలుగో వాడు. సో ఈ నలుగురు వెళ్ళి యుద్ధం చేస్తారు. అది మనకు కల్కి పురాణంలో కనిపిస్తుంది. అలాగే లక్ష్మీ అమ్మవారు కూడా జన్మిస్తారు, అవతారం తీసుకుంటారు. ఆమె సింహాల దేశంలో పుడుతుంది. ఆమె పేరు పద్మ. అదే అదంతా రాబోయే కాలంలో అన్నమాట. సో ఇలాంటివన్నీ ఉంటాయి. తర్వాత కల్కి భగవానుడు వీళ్ళందరితో యుద్ధం చేస్తాడు, మ్లేచుల్ని సంహరిస్తాడు. సంహరించి ఇద్దరు ఉంటారు రాజులు. వాళ్ళు యాక్చువల్గా ఈ రోజు కూడా బతికే ఉన్నారండి. వాళ్ళెవరు అని అంటే మారు ఒక రాజు, దేవాపి. దేవాపి చంద్రవంశానికి సంబంధించిన వాడు, మారు వచ్చి సూర్యవంశానికి సంబంధించిన వాడు. వీళ్ళు తపస్సులో ఉన్నారు, ఈ రోజు కూడా బ్రతికే ఉన్నారంటారు. సో ఈ మ్లేచులందరినీ సంహరించి వీళ్ళిద్దరిని భూమికి రాజ్యుని రాజుల్ని చేస్తాడు కల్కి భగవానుడు. ఇది కాన్సెప్ట్. సో ఎంత స్టోరీని మార్చేశారో మీరు చూడండి. తర్వాత ఈ కల్కి భగవానుడు ఎప్పుడు పుడతాడు అనేది కూడా కల్కి పురాణంలో ఉంటుంది. పన్నెండో రోజు శుక్లపక్షంలో వైశాఖ మాసంలో పుడతాడు అని మనకు పురాణం చెప్తుంది. సో తాను పుట్టినప్పుడు కూడా మామూలుగా పుట్టాడండి, నాలుగు చేతులతో పుడతాడు. ఎవరు? కల్కి భగవానుడు. తర్వాత ఆయనను ప్రార్థిస్తే మామూలుగా రెండు చేతులకు వస్తాడు. సో ఇవన్నీ మనకు కల్కి పురాణంలో కనిపిస్తాయి. ఇక ఇంకో కాంట్రవర్సీ ఈ సినిమా తీసింది ఏంటంటే, అశ్వత్థామను కొంచెం గ్రేడ్గా చూపెట్టారు. సమస్య లేదంటే అశ్వత్థామ మంచి యోధుడే, అయితే తాను రుద్రుడి అంశతో జన్మించినవాడు. రుద్రుడికి తపస్సు చేసి ఒక ఖడ్గాన్ని సంపాదిస్తాడు. ఈయన దృష్టద్యుమ్నుని, ఐదుగురు ఉప పాండవులని, ఇంకా చాలా మందిని చంపేస్తాడు యుద్ధం తర్వాత. అఫ్కోర్స్ యుద్ధంలోనే చంపేస్తాడు అనుకోండి, ఆ ఆస్పెక్ట్ ఒకటి ఉంది. తర్వాత బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి పరీక్షిత్తుని చంపుదామని చూస్తాడు. సో దానికి అర్జునుడు తాను కూడా బ్రహ్మాస్త్రాన్ని కూడా సంధించి దాన్ని, ఎందుకంటే ఉపసంహారం తెలియదు అశ్వత్థామకి. తర్వాత కృష్ణుడు పరీక్షిత్తుని కాపాడతాడు. ఆ పరీక్షిత్తు నుంచి ఈ వానర వంశం అంతా కూడా అక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది అనమాట. సో ఇది అక్కడ చూపెట్టారు. ఇంకో కాంట్రవర్సీ ఇక్కడ ఏంటంటే కర్ణుడిని కొంచెం గొప్పగా చూపెట్టడానికి ప్రయత్నం చేశారు. ఈ సినిమా వాళ్లతో డైరెక్టర్తో ఉన్న ప్రాబ్లం అదే. మీరు పురాణాన్ని ముట్టుకోవాలంటే పండితుల్ని కలవాలి, ప్రవచనకర్తల్ని, పురాణం తెలిసిన వాళ్ళని కలవాలి, లేదంటే నాలాంటి వాడిని కలవాలి. అసలు అక్కడ ఏముందో, ఎవరెవరు ఎలాంటి వాళ్ళు మనకు ఖచ్చితంగా మనకు మన గ్రంథాలు చెప్తాయి. దుష్ట చతుష్టయం అంటారు. అంటే నలుగురు దుష్టులు ఎవరు? దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు. ఈ నలుగురిని దుష్ట చతుష్టయం అంటారు. అంటే చెడ్డవాళ్ళు. ఆ లిస్టులో కర్ణుడు కూడా ఉన్నాడు. సో కర్ణుడు దానం చేశాడని చెప్తారు, దాన కర్ణుడు అని చెప్తారు, సినిమాలు కూడా తీశారు. ఇంద్రుడు వచ్చినప్పుడు తన కవచ కుండలాన్ని ఇస్తాడు. అది వచ్చింది ఇంద్రుడని కూడా కర్ణుడికి తెలుసు. సో కవచ కుండలాలు కోసేయడం అంత అంటే సులభమైన పని కాదండి. ఎందుకంటే అది చర్మానికి అతుక్కొని ఉంటుంది, దాన్ని కోసి ఇస్తాడు. అది అది కట్ చేసి ఇచ్చినప్పుడు ఏంటంటే చాలా నొప్పి ఉంటుంది, అది సాధారణమైనది కాదు. అది ఇచ్చేసిన తర్వాత ఇక మృత్యు అనేది కర్ణుడికి వస్తుంది. లేకుంటే కర్ణుడి మీద ఎన్ని బాణాలు వేసినా, ఏ అస్త్రాలు వేసినా, ఎందుకంటే ఈ కవచము అమృతాన్ని వర్షిస్తూ ఉంటుంది కాబట్టి చనిపోడు. కవచకుండలాన్ని తీసుకున్నాడు ఇంద్రుడు కాబట్టి కర్ణుడు కూడా చనిపోతాడు అన్నమాట. సో ఇది యాక్చువల్ కాన్సెప్ట్. అందుకే ఇంద్రుడు అర్జునుడిని కాపాడడానికి కవచకుండలాన్ని అడుగుతాడు. వచ్చింది బ్రాహ్మణ రూపంలో ఇంద్రుడు అని కర్ణుడికి కూడా తెలుసు. మళ్ళీ ఇంద్రుడు అడుగుతాడు, నువ్వు గొప్పగా చేసావయ్యా, కవచకుండలాన్ని ఇచ్చేసావు, ఏం వరం కావాలో కోరుకో అంటే శక్తిని అడుగుతాడు. అలా అడగమని సూర్యుడే చెప్తాడండి, ఎందుకంటే సూర్యుడి పుత్రుడు కర్ణుడు కాబట్టి. సో సరే, గొప్ప దానం చేశాడు, రివర్స్లో అడగకుండా ఉండేది అయిపోయేదిగా, శక్తి అనే ఆయుధాన్ని అడిగాడు. సో కర్ణుడు గొప్పవాడే, కానీ కర్ణుడి కంటే ఎవరు యుధిష్ఠిరుడు ఇంకెన్నో దానాలు చేశాడండి. కానీ ఇక్కడ ప్రాబ్లం అంతా ఏంటంటే సినిమాల ప్రభావంతో కేవలం కర్ణుడే దానకర్ణుడు, కర్ణుడే గొప్ప దానం చేసేవాడు అని ఈ మూఢనమ్మకాలన్నీ వచ్చాయి. సో ఇది కల్కి two eight nine eight cinema ప్రక్షిప్తంగా చెప్తున్నానండి. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి. పోతే పురాణాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ సినిమా చూడకండి, మామూలుగా టైంపాస్ కోసం చూసుకోండి. ఇంకో వార్త ఈరోజే వచ్చింది ఏంటంటే వెయ్యి కోట్లు కలెక్షన్ దాటింది అని. ఆల్ the best అండి. పోతే లేని విషయాలు చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టించకండి డైరెక్టర్లు, సినిమాలు తీసేవాళ్ళు, వాళ్లకు సలహా నేను ఇస్తున్నానండి. సో ఈ మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.